సొంతింటి కల నెరవేరాలంటే పాటించవలసిన నియమాలు. అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. జీవితంలో ప్రతి ఒక్కరికి సొంతింటి కల అన్నది తప్పకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ సొంతంగా ఇల్లు కట్టుకోవాలని లక్ష్యంతో చాలా కపపడుతూ ఉంటారు. సొంతింటి కల కోసం రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అయితే పట్టణంలో నివసిస్తున్న వారికి సొంత ఇంటి కల అంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారమే అని చెప్పవచ్చు. అందుకే చాలా మంది అద్దె ఇళ్లలో జీవనం గడుపుతున్నారు. పెద్ద నగరాల్లో భూమి చాలా ఖరీదైన విషయాలు. సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించారు. సొంతింటి కల కోసం పాటించాల్సిన ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం తెల్లని ఆవు దూడకు పప్పు బెల్లం తినిపించాలి. ఇలా చెయ్యడం వల్ల జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కోరుకున్న కల కూడా నెరవేరుతుంది. సొంత ఇంటి కల నెరవేరాలంటే తప్పకుండా మీకు శని దేవుని అనుగ్రహం కావాల్సిందే. కాబట్టి శని దేవుడిని ప్రసన్నం చేసుకోవాలి. పడమర దిక్కుగా శనిదేవుని దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ దిశలో రోజు ఆవనూనె దీపం వెలిగించి తప్పకుండా శని సోతం చదువుకోవాలి. మనసులో ఇంటికి సంబంధించిన ఊహను ధ్యానించాలి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అద్దె ఇంట్లో ఉండటం విసుగ్గా అనిపించి సొంతింటి కల ఊరిస్తుంటే మీరు ఇప్పుడు నివసిస్తున్న ఇంట్లో శ్రీయంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజించుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఫలితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే అద్దె ఇంట్లో పూజా స్థలం ఈశాన్యంలో ఉండే విధంగా జాగ్రత్త పడాలి. ఉదయం సాయంత్రం ఇక్కడ పూజలు చేయాలి. ఈశాన్య దిశలో నీటి కుండను ఉంచాలి. ఇలా చెయ్యడం వల్ల డబ్బు ఇంట్లోకి వస్తుంది. అందువల్ల ఇంటి కల నెరవేరే అవకాశం ఏర్పడుతుంది. అద్దె ఇంటి నుంచి సొంతింటికి మారే కల కంటున్న వారు ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో పశ్చిమ దిక్కున రాగితో చేసిన అలంకరణ వస్తువును పెట్టాలి. ఇలా చేసే శని అనుగ్రహం లభిస్తుంది. శని అనుగ్రహం ఉంటే సొంత ఇంటి కల సాకారం అవుతుంది. నవగ్రహాలలో సూర్యుడు, చంద్రుడు తరువాత వచ్చేటటువంటి మూడవ గ్రహం అంగారకుడు. అంగారకుడిని ఎవరైతే నిత్యం పూజిస్తారో వారికి సొంత ఇంటి కల తొందరగా నెరవేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీంతో అద్దె ఇంటి నుంచి సొంత ఇంటిలోకి వెళ్లే భాగ్యం త్వరగా కలుగుతుంది. ఈయన మంగళవారానికి అధిపతి. ఈ అంగారకుడిని నిత్యం పూజిస్తే సొంత ఇల్లు భాగ్యం కలుగుతుంది. అయితే మంగళవారం నాడు ఇంట్లో ఎవ్వరు కూడా కందిపప్పు తినకూడదు. అలాగే ఎరుపు రంగు ఉండే ఫలాలు తినకూడదు. ఈ రకంగా కుజుడిని పూజిస్తే తప్పనిసరిగా గృహయోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంగారకుడిని కుజుడు అని కూడా పిలుస్తుంటారు.